మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనే చిన్న కథల సంపుటి నుంచి 34వ కథగా గాడిద చూపిన పరిష్కారం అనే కథ విందాం మరి. కథ పేరు గాడిద చూపిన పరిష్కారం. అగ్రహారంలో ఉండే చాకలి కొండయ్య రజక సంఘం నాయకుడు. చాకలిపేటలో ఏ పంచాయతీ వచ్చినా పరిష్కారం చేస్తాడు. అందువల్ల కొండయ్య అంటే అందరికీ గౌరవం. ఊరిలో కొందరికి గాడిదలున్నాయి. అలాగే కొండయ్య వద్ద కూడా మగ గాడిద ఉంది. చాకలిపేట నుంచి కొండగెడ్డకు మురికి బట్టల మూటలు కట్టి గాడిదల వీపుల మీద వేసి చాకిరేవుకు చేరుస్తారు. ఊళ్ళోని రజకులు పట్టణం నుంచి వారానికి ఒకసారి మురికి బట్టలు తెచ్చి నల్లజీడి గుర్తులు పెట్టి ఊరి బయట కొండగెడ్డలో ఉతికి ఆరవేసి ఇస్త్రీ చేసి మూటలు కట్టి కావిళ్లలో తీసుకువెళ్తారు. ఈ మధ్య కొండగెడ్డలో నీళ్లు లేక ఊరు మధ్యలో ఉన్న పంచాయతీ నూతిలో నీళ్లు గోళాలలోకి తోడుకుని చాకిరేవు బండల మీద ఉతికి కర్రలకు తాళ్లు కట్టి ఆరవేసుకుంటున్నారు. ఆ మురికి నీరు నూతి పరిసరాలలో చేరి బురద పాచిక పట్టి దోమల బెడద ఎక్కువైందని ఊరు జనం పంచాయతీలో ఫిర్యాదులు చేసుకున్నారు. అదే విషయమై ఊరి జనాలకు రజకులకు మధ్య తగవులు నడుస్తున్నాయి. పరిష్కారం ఎలాగా అని తర్జన భర్జన పడిపోతున్నారు. రోజులు ఇలా ఉండగానే గత కొద్ది నెలలుగా అదనుగా వర్షాలు కురవక ఊళ్ళోని రైతులు ఆందోళన చెందుతున్నారు. ముందు కురిసిన వర్షాలను నమ్ముకుని చాలామంది రైతులు వ్యవసాయ పనులు మొదలుపెట్టి పంటలు వేశారు. మంచి అదను సమయంలో వర్షాలు ఎత్తి కట్టడంతో రైతుల్లో భయం మొదలైంది. బోలెడు డబ్బులు ఎక్కువ వడ్డీకి తెచ్చి వ్యవసాయం మీద పెట్టుబడులు పెట్టినందువల్ల పంటలు పండకపోతే నిండా మునిగిపోతాం అని వాళ్ళకందరికీ బెంగగా ఉంది. పరిష్కార మార్గం కోసం ఊరి పురోహితులు రామశాస్త్రి గారిని సంప్రదించారు. ఆయన పంచాంగం చూసి శాస్త్రం ప్రకారం ఈ సీజన్ వర్షాలు బాగా కురవాలి, కానీ వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా ఋతుపవనాలలో హెచ్చుతగ్గులు కనబడుతున్నాయి. దానికి పరిష్కారంగా గార్ధబ వివాహం జరిపించి కొండపోచమ్మ తల్లికి మొక్కులు తీర్చండి అని సలహా ఇచ్చారు. ఇప్పుడు సమస్య గార్ధబ వివాహం దగ్గర వచ్చింది. రజకులు తమ గార్ధబాలను వివాహాలకు ఒప్పుకోలేదు.
కొండయ్య వద్దనే మగగార్ధబం ఉంది, మిగతావి ఆడగార్ధబాలు. పంచాయతీ నూతి దగ్గర బట్టలు ఉతకడం విషయమై రజకులకు రైతులకు తగవులు నడుస్తున్నాయి. చివరకు వర్షాలు పడనందువల్ల తమ పంటలు నష్టపోతున్నామని తలచి రైతులు రాజీకి వచ్చారు. ఊరి రజక సంఘం నాయకుడు కొండయ్య మగగాడిదకు మరొక ఆడగాడిదతో వివాహం జరిపించి ఊరంతా తిప్పి కొండపోచమ్మకు ఘనంగా పండగ జరిపించారు ఊరి జనం. గార్ధబ వివాహ ఫలితమో లేక కొండపోచమ్మకు చేసిన ఉత్సవ ఫలితమో 2 రోజుల అనంతరం కుంభవృష్టి వర్షాలు కురిసి భూమంతా సస్యశ్యామలమైంది. రైతుల ముఖాలలో సంతోషం కనబడింది. ఇంతలో ప్రభుత్వ పథకాలలో రజకులకు ఊరికొండగెడ్డ వద్ద సిమెంటు కుండీలు కట్టించి నీటి బోర్లు వేయిస్తున్నట్టు అధికారుల నుంచి సమాచారం వచ్చి రజకులు తమ సమస్య కొండయ్య గాడి ద్వారా పరిష్కారమైంది అని ఆనందపడ్డారు. విన్నారు కదా, కథ పేరు గాడిద చూపిన పరిష్కారం. కొన్ని కొన్ని ఊళ్ళలో ఇరు వర్గాల మధ్య ఏదైనా దెబ్బలాట కనుక వస్తే ఎవరెంతగా చెప్పినా కూడా వాళ్ళు భీష్మించి కూర్చుంటారు, తమ పంతమే నెగ్గించుకోవాలనే ఉద్దేశంతో. అలాంటప్పుడు ఊరి మొత్తానికి నష్టం జరుగుతుంది. మరి గ్రామ ప్రజలందరూ క్షేమంగా ఉండాలి అంటే రాజీపడక తప్పదు కదా. అలాంటి సందర్భంలోనే ఉన్న ఒక్క మగగాడిదకు ఆడగాడిదనిచ్చి రెండు వర్గాల వాళ్ళు రాజీ పడి వివాహం జరిపి తమ సమస్యకు పునాది వేసుకున్నారు. కథలో చెప్పినట్టుగా గార్ధబ వివాహ ఫలితమో, కొండ పోచమ్మకు చేసిన ఉత్సవ ఫలితమో కుంభవృష్టి కురిసి ఆ భూమంతా కూడా సస్యశ్యామలమైంది. వర్షానికి వర్గ వైషమ్యాలు తెలియవు కదా, వర్షం ఎవ్వరికైనా సమానమే. ఆ విధంగా చాకలి కొండయ్య దగ్గర ఉన్నటువంటి గాడిదతో వివాహం జరిపించడానికి రెండో వర్గం వాళ్ళు ఒప్పుకోవడంతో వాళ్ళ సమస్యకు ఆ గాడిదే పరిష్కారం చూపినట్టయింది. కాబట్టి సమస్య ఏదైనా ప్రతి ఒక్కళ్ళు కూడా సమస్య పరిష్కరింపబడాలి అనే ఉద్దేశంతో ప్రయత్నం చేయాలి. అంతేకాదు, ఆ చేసిన ప్రయత్నం పరిష్కారం ఖచ్చితంగా అయ్యే విధంగా ఉండాలి అనేటువంటి చక్కని నీతిని మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.